నమస్కారం అండి. మనం ఇప్పుడు ఇక్కడ ఈశ్వరి పురి కాలనీ సైనికపురి దగ్గర శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర ఉన్నామండి. ఇది చాలా ప్రఖ్యాతి వహించింది. ఈ కాలనీ వాసుల్ని ఎప్పుడూ ఈ వెంకటేశ్వర స్వామి కరుణిస్తూ వాళ్ళకి అనలేని కోరికలన్నీ ఎనలేని కోరికలన్నీ తీరుస్తుంటారు. ఇది ఇప్పుడు ఇక్కడ హరిహర క్షేత్రంగా ప్రఖ్యాతి వహించింది. ఇక్కడ మహాసంప్రోక్షణ జరుగుతోందండి. మనము ఈ మహాసంప్రోక్షణ సమయంలో ఈ టెంపుల్ని విజిట్ చేయటం మన అదృష్టంగా భావించాలి. దీన్ని మీకు గుడిని పరిచయం చేస్తూ ఇక్కడ పూజారి గారితో మనం మాట్లాడి ఈ గుడి విశేషాలను తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడ ఈ గుడిలో మహాసంప్రోక్షణకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక్కడ మనం రావి చెట్టును చూడొచ్చు. ఇది రావి చెట్టు. ఈ రావి చెట్టు కింద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిష్ట జరిగింది. ఈ సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ట తర్వాత ఇప్పుడు ఇక్కడ పూర్తిగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ మహాసంప్రోక్షణ అనేది వాళ్ళు ఇప్పుడు తిరుపతి దేవస్థానం నుంచి పూజారులు వచ్చి ఇక్కడ ఈ మహాసంప్రోక్షణ జరిపిస్తున్నారు. ఇది ఆ వివరాలన్నీ మనం ఇక్కడ పూజారి గారిని అడిగి తెలుసు. ఇక్కడ చూడండి, ఈ గుడిలో ఇక్కడ వెంకటేశ్వర స్వామి సంబంధించిన విగ్రహాలు పైన బొమ్మలు ప్రతిష్ఠించారు. ఇది ధ్వజస్తంభం అండి. ఇది ధ్వజస్తంభం. దీని వివరాలన్నీ మనం ఇంకా కూడా తెలుసుకుందాం. ఇది వెంకటేశ్వర స్వామి, పక్కన శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా ఉంది. ఈ రెండింటిని మనం చూస్తాం. ఇక్కడ భక్తులు బాగా సాయంత్రం పూట శని ఆదివారాల్లో చాలామంది వస్తుంటారు. అందరూ కూడా ఈ స్వామి ప్రసన్నతకు చాలా ఆయన ఆశీర్వాదాలు తీసుకుని వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఈ గుడిని ఒకసారి మనం ప్రదక్షిణ చేద్దామండి. ఇక్కడ ఇలా ఈయన అన్నమయ్య, ఇక్కడ ఇంకా ఆ సంబంధించిన విగ్రహాలన్నీ ఉన్నాయి. మనము ఒక్కసారి ప్రదక్షిణ చేసి లోపలికి వెళ్ళి పూజారి గారిని కలుద్దాం. ఇప్పుడు ఇక్కడ ఈ ఏర్పాట్లు జరుగుతున్నాయండి మహాసంప్రోక్షణ గురించి. ఇక్కడ ఈ కలశాభిషేకం అది జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఇటువంటి ఏర్పాట్లన్నీ మనం చూస్తున్నాము. చాలా పవిత్రంగా ఉన్న ఈ గుడిని మనం దర్శించుకోవచ్చు. ఈ కాలనీ వాళ్ళని మరీ మరీ ఇక్కడ ఎంతో అభిమానంతో వస్తుంటారు. ఇది ఇక్కడ ఉన్న కృష్ణుడి చిన్న విగ్రహం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక తులసి వనం ఉంది. ఈ తులసి వనం ఇప్పుడే పెంచుతున్నారు. చాలా కృష్ణ తులసి, లక్ష్మీ తులసి అని చాలా చక్కగా ఈ తులసి వనం వల్ల, అంటే మనం వెంకటేశ్వర స్వామి గుడి కాబట్టి ఇలాంటి తులసి అనేది ఒక పవిత్రమైన దీనిగా వీళ్ళు ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇది చూడండి, తర్వాత ఇది ఇక్కడ ఈ మహాసంప్రోక్షణ కార్యక్రమము 6వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు జరుగుతుందండి. మీరు ఇక్కడ దగ్గరలో ఉన్నవాళ్ళు కానీ, మనకి హైదరాబాద్ నగరంలో ఉన్నవాళ్ళు కానీ ఈ అద్భుతమైన ఈ కార్యక్రమానికి విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు అవ్వచ్చు. ఇది 6వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు జరుగుతుంది. ఇది వల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామి గారి టెంపుల్ అండి. ఇక్కడ మనకు ఆ సుబ్రహ్మణ్య స్వామి సోదరుడు వినాయకుడు. తర్వాత ఈ లోపలికి వెళ్ళి చూద్దామండి ఒకసారి. ఇది ఇలా విగ్రహాలు పెట్టారు. ఈయన వరాహస్వామి, ఇక్కడ హనుమంతుడు, ఇక్కడ ఈ హనుమాన్ చాలీసాని ఇక్కడ నెలకొల్పారు. ఇది చదువుకోవచ్చు మనము. మనందరికీ తెలుసు హనుమాన్ చాలీసా యొక్క ఉపయోగాలు. ఇది ఇక్కడ ధ్వజస్తంభం అండి, శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి. ఇది నెమలి వాహనం, సుబ్రహ్మణ్య స్వామి నెమలి వాహనం. ఇది ఇక్కడ శివుడండి, శివలింగం.
శివుడు భ్రమరాంబ మల్లికార్జున స్వామి.
ఇప్పుడు ఇక్కడ పూజారి గారండి వీరు.
అవునండి.
సార్, ఇక్కడ విశేషం చెప్పండి, ఈ రెండు గుడుల గురించి చెప్పండి మీకు తెలిసినంత వరకు.
ఈ గుళ్ళు దాదాపుగా మన వెంకటేశ్వర స్వామి గోదాపద సమేత పద్మావతి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానము కట్టి 24 సంవత్సరాలైంది. దానికి సంబంధించినటువంటి ఫిబ్రవరి 6వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ఇప్పుడు మహాసంప్రోక్షణ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయము 11 సంవత్సరాలు అయింది కట్టి. మళ్ళీ ఇప్పుడు
ఈ చుట్టుపక్కల కాలనీ వాసులంతా ఇక్కడికి వస్తుంటారా?
కాలనీ వాసులంతా వస్తూ ఉంటారు. చాలా బ్రహ్మాండంగా పూజా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. చాలా చక్కగా ఉంటాయి కార్యక్రమాలన్నీ. ఈ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి యొక్క దేవాలయం నిర్మించి ఇది రెండోది వార్షికోత్సవం రేపటి 15వ తారీఖున జరిపించడం జరుగుతుంది.
సార్ ధన్యవాదాలండి, thank you. ఇక్కడ చూడండి, ఇది మారేడు చెట్టు అండి.
అవునండి.
ఈ మారేడు చెట్టు యొక్క ఉపయోగాలు మనం చాలాసార్లు చెప్పుకున్నాం.
అవును.
ఇది ఆరోగ్యానికి చాలా చాలా ఉపయోగం.
అవును.
ఈ మారేడు బీపీని తగ్గిస్తుందని మనం మరి వీడియోలు కూడా చేశాము.
అవును.
మీరందరూ కూడా ఇట్లాంటి శివాలయంలో తప్పనిసరిగా మారేడు చెట్టును పెంచడం జరుగుతుంటుంది.
అవును.
చాలామందికి మారేడు ఆకులు ఎక్కడ దొరుకుతాయి దొరుకుతాయని నన్ను చాలాసార్లు అడుగుతుంటారు. మీరు శివాలయానికి వెళ్తే ఖచ్చితంగా దొరుకుతాయండి.
దొరుకుతాయి. అవును.
అవి మారేడుకాయలేనండి.
అవునండి. మహాబిల్వం అండి.
ఇది మహాబిల్వం కాబట్టి చాలా పెద్దగా ఉన్నాయి కాయలు, చూసారా, చాలా పెద్దగా ఉన్నాయి.
అవును. అవును.
మహాబిల్వం అంటారు దీన్ని.
అవునండి.
అందువల్ల ఇంత పెద్ద కాయలు మనకి ఇక్కడ కనపడుతున్నాయి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో.
అవును. చాలా పెద్దగా.
సో ఈ గుడిలో ఇటువంటి వృక్షాన్ని చూడటం మన అదృష్టంగా భావిద్దాం.
అవును.
ఇది ఇక్కడ నవగ్రహాలండి.
అవునండి,
నవగ్రహాలు శివాలయంలో తప్పనిసరిగా ప్రతిష్ఠిస్తారు.
అవునండి,
సో దీన్ని కూడా మనం చూడొచ్చు. ఇక్కడ ప్రదక్షిణాలు చేయడం ఈ కాలనీ వాసులకి చాలా శ్రేయస్కరం.
శ్రేయస్కరం.
వాళ్ళందరూ వస్తుంటారు ఇక్కడ ఇటువంటి గుడిలో.
అవునండి,
అంటే శివాలయం అంటే తప్పనిసరిగా ఇటువంటి నవగ్రహాల ప్రతిష్ట ఉంటుంది.
అవునండి.
మీరు కూడా ఇక్కడ వచ్చినప్పుడు దర్శించుకోండి. మనం ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడిలో ఉన్నామండి. ఈయన రామానుజాచార్యుల వారు. ఇంకా ఈ చుట్టుపక్కల దానికి సంబంధించిన వెంకటేశ్వర స్వామి సంబంధించిన విగ్రహాలన్నీ ఉన్నాయి. మనము దీన్ని చూడండి ఇలాగా.
ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు సమస్త సన్మంగళాని శ్రీ ఆంజనేయ స్వామి సమేత మనోభీష్ట ఫలసిద్ధిరస్తు ఆయురారోగ్య సిద్ధిరస్తు.
ఇక్కడ అమ్మవారండి లక్ష్మీదేవి. లక్ష్మీదేవి సాక్షాత్కారం మనందరికీ మనం కోరుకునేదే. చూడండి, ఈ గుడిలో అర్చన చేసే పూజారి గారండి. నమస్కారం సార్. క్లుప్తంగా ఈ గుడి గురించి చెప్పండి సార్.
ఈ గుడి కప్రా మున్సిపాలిటీ ఈశ్వరపురి కాలనీలో కలదు. దీనిలో రేపు 6వ తారీఖు నుండి 10వ తారీఖు వరకు మహాసంప్రోక్షణ కార్యక్రమం జరుగుతుంది. ఆ తిరుపతి నుండి యాజ్ఞికులను అంటే అర్చక స్వాములను పిలిపించి మహావైభవంగా మహాసంప్రోక్షణ కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఆహ్వానితులు అని చెప్పబడింది.
చాలా సంతోషం అండి, thank you. ఇక్కడ ఏం అమ్మవారు సార్? గోదా. ఇక్కడ గోదాదేవి అండి. గోదాదేవి గురించి మనకు అందరికీ తెలుసు. ఈ అమ్మవారు ఇక్కడ పద్మావతి లక్ష్మీ సమేతంగా మన వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటున్నాము. ఇది మన అదృష్టంగా భావిద్దాం.
కాలముఖ్యం సర్వయామి ఆంజనేయ స్వామి పాదోదకం పాదను.
ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అండి. ఆంజనేయ స్వామి వెంకటేశ్వర స్వామి గుడిలో తప్పనిసరిగా ఉంటారండి. విష్ణు దేవాలయంలో ఈ ఆంజనేయ స్వామి మనకి తప్పనిసరిగా దర్శించుకోదగిన దైవం అండి. నమస్కారం అండి. మీరు ఇక్కడ ఆంజనేయ స్వామి పూజారి.
అవును,
ఇక్కడ ఎంతకాలం నుంచి ఉన్నారు? ఇక్కడ ఆకు పూజ ఇలాంటివి ఎప్పుడెప్పుడు జరుగుతాయి చెప్పండి.
మంగళవారం రోజు ఆకు పూజ జరుగుతుంది, అభిషేకం జరుగుతుందండి.
శనివారం
శనివారం రోజు కూడా
విష్ణు సహస్రనామ పారాయణం ఎప్పుడు జరుగుతుందండి?
విష్ణు శనివారం రోజు కూడా జరుగుతుందండి.
ఓకే, చాలా
హనుమాన్ చాలీసా జరుగుతుంది మంగళవారం సాయంత్రం పూట.
ఓకే, చాలా సంతోషం అండి, thank you. నమస్కారం అండి.
నమస్కారం.
ఇక్కడ మనకి మహాసంప్రోక్షణ జరుగుతుందని విన్నాను. దాని గురించి ఏంటి ఆ మహాసంప్రోక్షణ అంటే ఏంటి, వీలైనంత క్లుప్తంగా చెప్పి భక్తులకి ఒక అవగాహన కల్పిస్తారని ఆశిస్తున్నాను. మీ పేరు సార్?
నా పేరు శ్రీపాద వల్లభ అండి. ఓం నమో వెంకటేశాయ. ఈ యొక్క హరిహర క్షేత్రమందు వేంచేసినటువంటి శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం నిర్మించి 24 సంవత్సరాలు పూర్తయినది. ఈ సందర్భంగా ఈ ఆలయంలో స్వామివారికి అష్టబంధన జీర్ణోద్ధారణ బాలాలయ మహాసంప్రోక్షణని చేయాలని చెప్పి ఇక్కడ భక్తులందరూ కూడా ఆకాంక్షించున్నారు. కావున ఈ యొక్క సంప్రోక్షణని తిరుమల తిరుపతి దేవస్థాన పండితుల చేత శ్రీ విలంబినామ సంవత్సర స్వస్తి శ్రీ మాఘ శుద్ధ పంచమి నాడు మీనలగ్నము యందు సరియు తేదీ ఈ నెల 10వ తారీఖున ఈ యొక్క సంప్రోక్షణని అత్యంత వైభవపేతంగా జరపాలని భగవదనుజ్ఞ ఉన్నది. ఈ యొక్క సంప్రోక్షణలో భాగంగా ఈ నెల 6వ తారీఖు నుంచి సాయంత్రం అంకురార్పణతో ఈ యొక్క కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. తర్వాత 8వ తారీఖు ఉదయం, 8వ తారీఖు సాయంత్రం కూడా ఈ యొక్క కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా జరుగుతాయి. 9వ తారీఖు సాయంత్రం నాడు సాయంత్రం 4 గంటల నుంచి స్వామివారికి విశేష మహాశాంతి అభిషేకము, తదుపరి రాత్రి శయనాధివాసం అత్యంత వైభవపేతంగా జరుగుతాయి. తర్వాత 10వ తారీఖు ఉదయం 8 గంటల నుంచి 11 గంటల మధ్య సమయమున అత్యంత వైభవపేతంగా స్వామివారికి కుంభకళావాహన, ఆలయ విమానాన్ని నుంచి మహాకుంభాభిషేకం అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి భక్తులందరూ కూడా ఇచ్చేసి ఆ స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాను.
చాలా ధన్యవాదాలండి, చాలా ధన్యవాదాలు.
ఓం నమో వెంకటేశాయ.
మీరు ఇలాంటి గుడిలో ఇక్కడ మీరు ఈ వెంకటేశ్వర స్వామికి పూజ ఇవన్నీ చేయటం చాలా అదృష్టంగానే మనం భావిస్తాము.
సంతోషం
ఇక్కడికి ఎంతోమంది భక్తులు వస్తుంటారు.
రావాలి.
వారందరికీ ఈ స్వామి ఆశీస్సులు లభించాలని మీరు ఒక్కసారి మీ దీవెన ఇవ్వండి స్వామి తరఫున.
ఓం నవో నవో భవతి జాయమానోహ్నాంకేతురుషసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాన్ ప్రచంద్రమా స్థిరతి దీర్ఘమాయు. స్వామివారి భక్తులందరికీ కూడా ఎల్లవేళలా స్వామివారి పరిపూర్ణ అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామివారి దాసుడు.
చాలా ధన్యవాదాలండి. Thank you very much.